నమస్కారం అండి, నేను Dr. Movva Srinivas అండి, కార్డియాలజిస్ట్ని. ఇవాళ మనం మాట్లాడబోయే అంశం ఏంటంటే కొరోనరీ Calcium Score గురించి మనం కొన్ని వీడియోలు అంతం చేసి ఉన్నాం. ఇవాళ ఎంత స్కోర్ ఉంటే అది మనకి ఎక్కువ రిస్క్ ఉంటుంది, మనం ఎప్పుడు జాగ్రత్త పడాలి అనే దాని అంశం గురించి ఇవాళ మాట్లాడదాం. ఈ మధ్యకాలంలో కొరోనరీ Calcium Score అనేది మనం అడిగినా అడగకపోయినా కూడా హైదరాబాద్లో ఎస్పెషల్లీ చాలా ఈ ల్యాబొరేటరీస్ Health ప్యాకేజీలు చేసేవి ఏవైతే ఉంటాయో అవి 3-4 వేలకి చేసేస్తున్నారు. సో పేషెంట్ని అడగకుండా కూడా చాలాసార్లు ప్యాకేజీలు వస్తున్నాయి చేసేయడం జరుగుతుంది. అది చేసిన తర్వాత దాని గురించి చేసేవాళ్ళకి అవగాహన లేదు, పేషెంట్లు ఎలాగో చెప్పరు. కాబట్టి ఏమవుతుందంటే అదేదో ప్రాబ్లం ఉందని చెప్పేసి ఈ రిపోర్ట్లు పట్టుకుని వీళ్ళు హార్ట్ డాక్టర్ల చుట్టూ తిరగడం, కొంతమంది వెంటనే వీళ్ళకి పెద్ద పెద్ద పరీక్షలు యాంజియోగ్రాములు ఇట్లాంటివి సజెస్ట్ చేయడం కూడా జరుగుతుంది. సో దీంట్లో మనం కంగారు పడాల్సింది ఏమిటి అన్న అంశం గురించి వాళ్ళు మాట్లాడదాం. ఒక సిటీ స్కాన్ ద్వారా ఎక్స్రేలు పంపించడం ద్వారా పనిచేసేటటువంటి ఒక డయాగ్నోస్టిక్ సిటీ స్కాన్ అంటారు. ఆ సిటీ స్కాన్ ద్వారా గుండెలో రక్తనాళాల్లో కాల్షియం ఎంత ఉన్నది అని చెప్పి ఒక ఎస్టిమేట్ చేసేది, ఒక లెక్క కట్టే యంత్రం పేరు ఈ CT coronary calcium score. Score అంటే అది ఎంత ఉందో చెప్తాడు మనకి మోతాదులో, గుండె రక్తనాళాల్లో కాల్షియం ఎంత ఉందనేది. ఈ కాల్షియం అనేది గుండె రక్తనాళాల్లోనే కాకుండా మెదడు రక్తనాళాల్లో, పొట్ట రక్తనాళాల్లో, కాలు రక్తనాళాల్లో, శరీరం అంతా కూడా రక్తనాళాల్లో కాల్షియం పట్టి ఉంటుంది. దాని కారణాలు మనం ఒక నిమిషంలో మాట్లాడదాం ఈలోపుగా. కానీ వీళ్ళు చూసేది గుండెలో రక్తనాళాల్లో కాల్షియం మాత్రమే. ఇది ఎందుకు ముఖ్యమయ్యా, కాల్షియం ఎందుకు చూస్తున్నారు అంటే, ఇప్పుడు రక్తనాళం లోపల గనక ఒకవేళ కొలెస్ట్రాల్ బట్టి బ్లాక్ ఉన్నట్లయితే ఆ రక్తనాళం లోపల బ్లాక్ ఉంటుంది. రక్తనాళం లోపల ఉన్నటువంటి బ్లాకు లోపల ఆ బ్లాక్కు చుట్టుపక్కల కాల్షియం డిపాజిట్ అవుతుంది అన్నమాట. ఆ కాల్షియం అని మాత్రం మనము ఒక తీక్షణమైనటువంటి ఎక్స్రే ద్వారా, అదే సిటీ స్కాన్, ఆ సిటీ స్కాన్ ద్వారా మనం కాల్షియంను చూడగలం, కొలెస్ట్రాల్ని బ్లాక్ని మనం చూడలేం. కానీ ఒక రఫ్ ఉజ్జాయింపుగా ఇది మనకి చెప్తుంది కాబట్టి కాల్షియం స్కోరింగ్ అనేది గత 5-6 ఏళ్లగా ఇది బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది, అందరూ చేస్తున్నారు కూడా, చీప్ కూడా, తప్పేం కాదు. ఎందువల్లంటే 3-4 వేళ్లలో మీకు ఈ పరీక్ష వస్తుంది. కానీ దాని గురించి ఒక అవగాహన మీకు ఉండాలి చేసే వాళ్ళకి, చేయించుకునే వాళ్ళకి. అదేంటంటే కాల్షియం 0 ఉందనుకోండి, చాలామందికి 0 అని ఇస్తాడు. Calcium Score 0 అని ఉందా, Calcium Score ఎంత ఉందనే రిపోర్ట్లు మీరు చూడాలి. ఇంత పెద్ద సిటీ స్కాన్ ఫిల్మ్ ఇస్తారు, ఆ రిపోర్ట్ ఒకసారి ఇస్తారు, ఒకసారి ఇవ్వరు. మీరు రిపోర్ట్ అడిగి తీసుకుని ఆ రిపోర్ట్లో Calcium Score ఎంత ఉందని చూడండి. అది గనక 0 నుండి 100 లోపల ఉన్నట్లయితే అది నార్మల్, అది మనం భయపడాల్సింది కాదు, దానివల్ల ఎలాంటి ప్రమాదము ఉండదు. కొద్దిపాటి కాల్షియం అందరికీ ఉంటుంది. సో 100 లోపల ఉంటే ఎలాంటి మనము భయపడాల్సిన అవసరం లేదు.
ఇది 300 లేదా ఎక్కువగా ఉంటే గనక అది గుండెలో బ్లాక్స్కి సంకేతం. దాని కింద అంటే ఎక్కువ కాల్షియం ఉంది, దాని కింద బ్లాక్స్ ఉండే అవకాశం ఉన్నది, ఖచ్చితంగా ఉంటుందని కూడా లేదు. 100 నుండి 300 దాకా మైల్డ్ అని లెక్క. మనం 100 దాటి 300 దాకా ఉంటే కొంచెం కాల్షియం ఎక్కువ ఉంది, బ్లాక్స్ ఉండే అవకాశం ఉన్నది. సో ఏం చేయాలి అప్పుడు? కొలెస్ట్రాల్ తగ్గించడానికి, ఇప్పుడు ఈ కాల్షియం వెనకాల కొలెస్ట్రాల్ బ్లాక్ ఉంది అని అనుకుంటున్నాం కాబట్టి ఒకవేళ బ్లాక్ ఉన్నా అది పెరగకుండా ఉండడానికి గట్టి కొలెస్ట్రాల్ మందులు వేసుకోవాలి. సో LDL అనేటటువంటి చెడు కొలెస్ట్రాల్ 55 దరిదాపుల్లో ఉండేటట్టుగా ఎంత మోతాదులో మందులు మనం వేసుకుంటే LDL అనేది 55 చుట్టుపక్కల ఉంటుందో అన్ని మందులు వేసుకోవాలి. పక్కింటి ఆవిడకో లేకపోతే మా ఫ్రెండ్కో ఆ 10 మిల్లీగ్రాముల కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ పెట్టారండి, నాకేంటి మీరు 40 పెట్టారు, 2-3 ట్యాబ్లెట్లు ఇచ్చారేంటండి, నాకేమన్నా సివియరా అంటే సివియర్ గురించి కాదు. LDL అనేటటువంటి చెడు కొలెస్ట్రాల్ 55 రావడానికి మనం ఎంత మోతాదులో మందులు ఇవ్వాలి, ఎన్ని మందులు ఇవ్వాలి, ఒకవేళ ఇంజక్షన్ ఇవ్వాలా, ఇవన్నీ కూడా మనం చూసుకుంటూ చివరికి అది దాన్ని 55 తీసుకుని రావాలి. ఎప్పుడు కొరనరీ కాల్షియం, గుండె రక్తనాళాల్లో కాల్షియం 100 నుండి 300 దాకా ఉంటే, 300 దాటినట్లయితే బ్లాక్ ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉన్నట్లు అప్పుడు మనం యాంజియోగ్రామ్ చేయించుకోవడం అనేది అవసరం, బ్లాక్ ఉందో లేదో తెలుసుకోవడానికి. ఇంతకుముందు ఇదే మాట 100కి చెప్పేవాళ్ళు. నేను ఇంతకుముందు కొరోనరీ కాల్షియం చాలా వీడియోలు చేశాను, అది కొన్ని ఏళ్ల క్రితం చేసినవి. ఇప్పుడు సైన్స్ మారుతోంది కాబట్టి కొత్తగా ఈ సంవత్సరమే 2025 సంవత్సరంలో చెప్పిన కొత్త స్టడీస్ ప్రకారం 300 కాల్షియం దాటితే అప్పుడు యాంజియోగ్రామ్ చేయించుకోవాలి. ఆ యాంజియోగ్రామ్ సిటీ స్కాన్ ద్వారా చేసే యాంజియోగ్రామ్ ఉంటుంది, అది పనిచేయదు. ఎందుకు? కాల్షియం ఉన్నట్లయితే కాల్షియం వెనకాల బ్లాక్ ఉందా లేదా అని మళ్ళీ ఈ సిటీ స్కాన్ చెప్పలేదు, అది కాల్షియం వరకు చెప్తుంది. అప్పుడు ఇక మామూలు రొటీన్ యాంజియోగ్రామ్ ఏదైతే ఉంటుందో అది చేయించుకుని బ్లాక్ ఉందా లేదా అనేది తెలుసుకోవడం అనేది చాలా చాలా అవసరం. ఈ మధ్యన ఒక ఆయన మాకు దూరం చుట్టం అవుతాడు, చాలా కాలం నుంచి నాకు ఫాలో అప్లో ఉన్న ఆయన రొటీన్ సంవత్సరం ఒకసారి వస్తారు, భార్యాభర్తలు ఇద్దరు. చూసినట్లయితే ఆయనకి Calcium Score చేయించుకోగా అది 2000 చిల్లరగా ఉంది. ఆయన అంటారు, నాకు ఈసీజీ నార్మల్గా ఉంది, గుండె బలం బాగుంది, నాకు షుగర్ లేదు, నాకు బ్లాక్ అంటారు ఏంటండి మీరు అంటే, కాదండి పరీక్ష చేయించుకుంటే మీకు మంచి అవుతుంది అని చెప్పగా సరే మొత్తానికి ఆయన పరీక్ష చేయించుకున్నారు. చేయించుకుని చూస్తే కాల్షియం అయితే ఉంది, ఒక రక్తనాళంలో, కుడి పక్కన రక్తనాళంలో 99% బ్లాక్ అయిపోయినటువంటి రక్తనాళం ఉన్నది. కాల్షియం ఉంటే స్టెంట్ వేయడానికి కూడా కష్టం. సో దానికి రకరకాల కొత్త కొత్త పరికరాలు, డ్రిల్స్, కాల్షియం క్లీన్ చేయడానికి రకరకాల కొత్త డ్రిల్స్ లాంటివి వాడితే కానీ ఆ కాల్షియం క్లీన్ కాదు. కాల్షియం క్లీన్ కాకపోతే స్టెంట్ వేయలేము, అది కాస్ట్లీ ప్రొసీజర్. ఇప్పుడు మనకి స్టెంట్ చేయడమే కష్టం అనుకోండి, ఒకవేళ హార్ట్ అటాక్ వస్తే ఇంకెంత కష్టం. హార్ట్ అటాక్ అంటే ఆ 99 కల్లా 100 అయిపోయింది అనుకోండి, పూర్తిగా రక్తనాళం మూసుకుపోతుంది, ఇప్పుడు రక్త ప్రసారం ఆగిపోతుంది. అప్పుడు వాళ్ళు వచ్చినా మేము స్టెంట్ చేయడానికి ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో డాక్టర్ ఇంకా ఎక్కువ టెన్షన్ పడాల్సి వస్తుంది. డాక్టర్ టెన్షన్ పడితే పేషెంట్కి కూడా రిస్కే కదా. సో అలాంటిది ముందే తెలుసుకోవడానికి అఫ్కోర్స్ అది మేము ముందే తెలుసుకున్నాం కాబట్టి యాంజియోగ్రామ్ ద్వారా అది స్టెంట్ చేయగలిగాం.
కథ సుఖాంతం, ఆయనకి గుండెకి డ్యామేజ్ జరగకుండా బయటకు వచ్చారు. కానీ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే గుండెలో Calcium Score 300 దాటినట్లయితే ఇక దాని గురించి అనవసరమైన జాప్యం చేయకుండా, అనుమానాలు పెట్టుకోకుండా, నాకు భయాలు అని చెప్పేసేసి వంకన మీరు యాంజియోగ్రామ్ పోస్ట్పోన్ చేసినట్లయితే ఏ హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత ఆ తర్వాత ప్రాణం మీద తెచ్చుకుంటున్నట్టు కదా. సో ఒక స్టోరీ ఇది. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏమిటి, యాంజియోగ్రామ్ చేసుకోవాలని చెప్పేసి అయిపోయింది. ఒకవేళ 100 నుంచి 300 వరకు ఉన్నది చూసారా, వాళ్ళలో రిస్క్ ఎంత ఉంటున్నది అని ఎస్టిమేట్ చేయడానికి అమెరికాలో 2024 ఒక సంవత్సరం క్రితమే వాళ్ళు ఒక రిస్క్ స్కోరింగ్ లాంటి ఇచ్చారు. అంటే కొన్ని ఫ్యాక్టర్లు చెప్తారు, ఇవి ఉన్నట్లయితే కాల్షియం ఎక్కువ ఉండే అవకాశం ఉన్నది, వాళ్ళకి రిస్క్ ఎక్కువ ఉంటుందని. అవేంటి? ఇవి 65 లక్షల మంది అమెరికాలో అడల్ట్స్ని 30 ఏళ్ళు దాటిన వాళ్ళకి, 30 నుండి 80 ఏళ్ళు మధ్య వయసులో ఉన్న వాళ్ళకి 65 లక్షల మందిని స్టడీ చేసి ఇది తీసుకున్న డేటా. నా ఎక్స్పీరియన్స్ ప్రకారము, తర్వాత మా పక్కింటి ఆయన ఎక్స్పీరియన్స్ ప్రకారము, లేకపోతే మా కార్డియాలజిస్ట్, మా బామ్మరిదికి క్లాస్మేటు, ఇవేమి చెల్లవు. ఇది 65 లక్షల మంది స్టడీ చేయగా వచ్చింది. వాళ్ళు చెప్పగా వీళ్ళు చెప్పగా ఇవి మారేవి కావు, ఎందుకంటే ఇంతమంది స్టడీ చేయగా వచ్చినటువంటి డేటా. సో వీళ్ళు ఏం చెప్తున్నారంటే వయసు 30 నుంచి 80 వయసు ఉన్న వాళ్ళలో కాల్షియం ఎక్కువ ఉండే అవకాశం ఉన్నది, మగవాళ్ళలో ఎక్కువ ఉండే అవకాశం ఉన్నది, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటే అవకాశం ఉన్నది, దీనివల్ల రిస్క్ ఎక్కువ ఉంటుంది. బీపీ ఎక్కువ ఉన్నట్లయితే, బీపీలో రెండు ఉంటాయి, పైన బీపీ కింద బీపీ. పైన దాన్ని సిస్టాలిక్ అంటారు, కింద డయాస్టాలిక్ అంటారు. బట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది సుమారుగా పైన ఎక్కువ ఉంటుంది, కింద తక్కువ ఉంటుంది. ఆ పైన ఎక్కువ ఉండే నంబర్ ఏదైతే ఉందో అది ఇంకా ఎక్కువ ఉందనుకోండి, గుండె రక్తనాళాల్లో కాల్షియం ఎక్కువ ఉండి అది మనకి రిస్క్ చేసే అవకాశం ఇంకా ఎక్కువ ఉంటుంది. లావుగా ఉండే వాళ్ళకి కాల్షియం ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. కిడ్నీ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, అలాగే కిడ్నీ ప్రాబ్లం గురించి డయాలసిస్ ఏమైనా చేయించుకునే వాళ్ళకి కిడ్నీ ప్రాబ్లం ముఖ్యంగా ఉన్నట్లయితే వాళ్ళకి ఒళ్ళంతా కాల్షియం పట్టి ఉంటుంది. గుండె రక్తనాళాల్లో కూడా కాల్షియం పట్టి కాల్షియం వల్ల బ్లాక్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అఫ్ కోర్స్ మనకు తెలిసినటువంటి చిరపరిచితురాలైనటువంటి శత్రువు షుగర్ వ్యాధి, షుగరు, కిడ్నీ ప్రాబ్లము ఇట్లాంటివి ఉన్నప్పుడు కాల్షియం ఎక్కువ ఉంటుంది, దానివల్ల బ్లాక్స్ ఉండే అవకాశం ఉన్నది. ఇంతకు ముందే వాళ్ళ గనక కొలెస్ట్రాల్ మందులు వాడుతున్నట్లయితే, ఆ కొలెస్ట్రాల్ నార్మల్ అండి కానీ మందులు వాడుతున్నారు అని చెప్పరు. సో ఇవన్నీ కొలెస్ట్రాల్ మందులు వాడుతున్న వాళ్ళల్లో కొలెస్ట్రాల్ ప్రాబ్లం ఉన్నట్టే కదా. షుగర్ మందులు వాడుతూ ఇప్పుడు నార్మల్గా ఉంటే షుగర్ ప్రాబ్లం ఉన్నట్టే కదా. సో ఇట్లాంటివి కూడా రిస్క్ ఫ్యాక్టర్స్ అన్నమాట. మీరు షుగర్ కంట్రోల్లో ఉందండి కానీ మందులు వాడుతున్నా, కొలెస్ట్రాల్ పూర్తి కంట్రోల్లో ఉంది కానీ మందులు వాడటం మందుల వల్ల కంట్రోల్లో ఉంది కాబట్టి జబ్బు ఉన్నట్టే. సో షుగర్ కానీ కొలెస్ట్రాల్ కానీ మందులు వాడుతున్నప్పుడు ఈ గుండెలో కాల్షియం ఎక్కువ ఉండి బ్లాక్స్ ఉండే అవకాశం ఎక్కువ ఉంది. ఇవి ఎవరికైతే ఉంటాయో వాళ్ళందరికీ గుండెలో కాల్షియం ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. రిస్క్ ఎన్హాన్సర్స్ అన్నారు, ఇవి మేజర్వి. మైనర్ కొన్ని ఉన్నాయి.
తక్కువ వయసులో ఆడవాళ్ళకి హిస్టరెక్టమీ చేయించుకున్న వాళ్ళు, మొన్న ఆవిడ కలిసింది, ఆవిడ వయసు 34 ఏళ్ళు. నాకు 7 ఏళ్ల క్రితమే ఏదో ప్రాబ్లం వచ్చి నా యూట్రస్ తీసేశారండి అని. యూట్రస్ తీస్తే పర్వాలేదు, యూట్రస్తో పాటు అండాశయాలు ఉంటాయి, దాన్ని ఓవరీస్ అంటారు. అవి కూడా తీసేస్తే మాత్రము వాళ్ళకి తర్వాత తర్వాత గుండె ప్రాబ్లం వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. వాళ్ళు కొలెస్ట్రాల్ పరీక్ష చేసుకుంటూ ఉండాలి కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా. సో ఎవరికైతే ఇంట్లో వాళ్ళకి ఇద్దరికంటే ఎక్కువ మందికి 50 ఏళ్ళ 55 ఏళ్ల వయసులో హార్ట్ అటాక్స్ వచ్చిన, సోరియాసిస్ అని ఇట్లాంటివి అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా రిస్క్ ఎన్హాన్సర్ అయ్యి అంటే ఈ గుండె రిస్క్ పెరిగే అవకాశం అంటూ ఉంటుంది. ఇకపోతే HSCRP అని ఒకటి ఉంటుంది. అంటే లావుగా ఉన్న వాళ్ళు ఎక్కువ మందిలో ఇది ఎక్కువ ఉంటుంది. శరీరంలో వేడి ఎక్కువ అంటారు చూసారు, అట్లా ఆ వేడి వల్ల ఈ సిఆర్పి అనేది పెరుగుతుంది. అంటే శరీరంలో వేడి ఎక్కువ ఉంటుంది వాళ్ళ లావుగా ఉన్న వాళ్ళకి, కొన్ని రకాల జబ్బులు, సోరియాసిస్ ఉన్న వాళ్ళకి, కిడ్నీ ప్రాబ్లం ఉన్న వీళ్ళలో HSCRP అనేది పెరిగినట్లయితే వీళ్ళందరికీ కూడా ఈ కొరనరీ కాల్షియం పెరిగి దానివల్ల హార్ట్ బ్లాక్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇది కథ. టూకీగా ఒక్క మాటలో చెప్పాలంటే కొరనరీ Calcium Score 300 దాటినట్లయితే కనుక వెంటనే మీరు యాంజియోగ్రామ్ చేయించుకోండి. 100 నుంచి 300 మధ్యలో ఉన్నట్లయితే కనుక వెంటనే కొలెస్ట్రాల్ పరీక్ష చేసుకుని దాన్ని 55లు రావడానికి ఎన్ని మందులు కావాలంటే అన్ని మందులు ఇంజక్షన్లు తీసుకుని దాన్ని 55లో పెట్టుకున్నట్లయితే కనుక ఫ్యూచర్లో మీరు హార్ట్ అటాక్ నివారించుకోవడానికి ఇది ఎంతో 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 ఉపయోగపడుతుందండి. నమస్కారం.